వేదవతి ఇంట్లో అర్చన ఒంటరిగా కూర్చొని ఎలాగైనా సరే అమ్మను ఈ ఇంటికి తీసుకురావాలి, అమ్మకు పూర్వ వైభవం తీసుకురావాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అవని ఇంటికి బయలుదేరుతుంది. అవని అర్చనను చూసి,
అమ్మ అర్చన, లోపలికి రా, ఎలా ఉన్నావు? నా కూతురు అక్షయ్ గురించి ఏమైనా వివరాలు తెలిసాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మీతో ఒక విషయం గురించి మాట్లాడి వెళ్దామని వచ్చాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా అది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వేదవతి గారింటికి పల్లెటూరు వాళ్ళు వచ్చారు, వాళ్ళను నేను మీ దగ్గరికి కూడా పంపించాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వాళ్ళు చెప్పారమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి మీరు పూజా మందిరంలో ఉన్న అమ్మవారిని బయటికి తీసుకురావడం కోసం వస్తున్నారా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు ఎక్కడికి రాదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అవని గారు, మీ గొప్పతనాన్ని నిరూపించుకునే సువర్ణ అవకాశం ఇది. మీరు ఇప్పుడు ఆ ఇంటికి వస్తే గనక అందరికీ మీరేంటో అర్థమవుతుంది. మీరు తప్పు చేయలేదు కాబట్టే అమ్మవారు మిమ్మల్ని పూజా మందిరంలోకి రానిచ్చిందని అందరికీ అర్థమవుతుందండి. ప్లీజ్ మీకు వచ్చిన ఈ అవకాశాన్ని వదులుకోకండి అని అర్చన అవనికి చెప్తూ ఉంటే అవని ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని వేదవతి ఇంటికి వెళ్ళనుందా? వేదవతి పూజా మందిరంలో ఉన్న అమ్మవారిని బయటికి తీసుకురానుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.